నమస్తే, welcome to R voice. నేను journalist Navatha. Kaleshwaram commission report Telangana రాజకీయాలని షేక్ చేస్తోంది. ఎప్పుడు ఎవరిపై ఎలాంటి చర్యలు ఉంటాయనే చర్చలు సైతం జోరుగా సాగుతున్నాయి. అయితే పొలిటికల్ వార్లా మారిన ఈ అంశంలో ప్రాజెక్టు నిర్మాణం చేపట్టిన ఆ కంపెనీని మాత్రం విచారించకపోవడం అనేక అనుమానాలకు తావిస్తోంది. ఇక మాజీ సీఎంతో సహా మంత్రులను, ఇంజనీర్లను, అధికారులను విచారించిన కమిషన్ ప్రాజెక్టులో భాగస్వామ్యమైన నిర్మాణ సంస్థను ఎందుకు విచారించలేదు? దాని వెనకాల ఏదైనా పొలిటికల్ కారణం ఉందా అనే ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ఇంతకు ఏంటా నిర్మాణ సంస్థ, ఏంటా కహాని అనుకుంటున్నారా? పూర్తిగా తెలుసుకోవాలంటే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మెగా సంస్థను మొదట టచ్ చేయని కాళేశ్వరం కమిషన్ ప్రాజెక్టు నిర్మాణ సంస్థను విచారించకుండానే రిపోర్టు బ్యారేజ్ కుంగితే నిర్మాణ సంస్థది బాధ్యత కాదా? కాళేశ్వరం లింకు పనుల్లో కీలక పనులన్నీ మెగా చేతికి. నాటి సీఎం సహా మంత్రులను విచారించిన కమిషన్ ఎల్ఎన్టీని విచారించిన మెగా జోలికెళ్ళలేదు ఎందుకు? మెగా దగ్గరున్న ఆ రహస్య శక్తి ఏంటి? అధికారంలో ఎవరున్నా సేఫ్ సైడ్లోనే మెగా ఉంటుందా? మెగా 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 తెలంగాణలో ఏ భారీ ప్రాజెక్టు చేపట్టినా దాని నిర్మాణ సంస్థ మాత్రం కామన్. అదే Megha engineering and infrastructure limited. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ప్రాజెక్టులు మాత్రం ఆ కంపెనీ చేతికే. ప్రాజెక్టు నిర్మాణాలతో పాటు మెగా చుట్టూ నడిచే రాజకీయాలు కూడా అంతా ఇంతా కాదు. కమిషన్ల కోసమే మీరు ఆ కంపెనీకి ప్రాజెక్టులు అప్పగించారని, ఆ సంస్థకు లాభం చేకూర్చేందుకే ప్రాజెక్టులను తెరపైకి తెస్తున్నారని గత ప్రభుత్వంలో విన్నాం. ఇప్పటి సర్కారు సమయంలోనూ వింటున్నాం. మెగాతో అంటకాగుతున్నారని పరస్పరం పొలిటికల్ ప్రత్యర్థులు పేల్చే మాటల తూటాలు తక్కువేం కాదు. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు వైఫల్యం, అందులో చేసుకున్న అవకతవకల ఆరోపణలపై పీసీ ఘోష్ కమిషన్ రిపోర్టు ఇచ్చిన నేపథ్యంలో మెగా సంస్థ వ్యవహారం మరోసారి చర్చనీయాంశంగా మారింది. ఆ ప్రాజెక్టు నిర్మాణంలో భాగస్వామ్యమైన మెగా సంస్థను విచారించకుండానే కమిషన్ రిపోర్ట్ ఇవ్వడం అనేక అనుమానాలకు తావిస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన అనేక అభివృద్ధి, సాగునీటి పథకాల్లో ఎక్కువ శాతం టెండర్లు మెగాకే దక్కాయి. గులాబీ సర్కార్ ప్రతిష్టాత్మకంగా చేపట్టి 1,00,000 కోట్లతో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు పనులు సైతం చాలా వరకు మెగానే చేసింది. తుమ్మిడి హెట్టిని కాదని కేసీఆర్ రీడిజైన్ చేపట్టి కాళేశ్వరాన్ని తెరపైకి తెచ్చిన నాటి నుంచే ఇది వివాదాస్పదంగా మారింది. కమిషన్ల కోసమే కాళేశ్వరం ప్రాజెక్టు చేపట్టారని, నిర్మాణ సంస్థతో కుమ్మక్కై పరస్పర లబ్ధి కోసం అంచనాలను భారీగా పెంచారని, 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని ప్రత్యర్థి పార్టీల నుంచి ఆరోపణలు వినిపించాయి.
అయితే అద్భుత ఇంజనీరింగ్ వర్క్ గా ఉత్తర తెలంగాణకు వరప్రదాయనిగా చెప్పుకున్న కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లు కుంగడం అనేక అనుమానాలకు, చర్చలకు దారితీసింది. ఇక ఇదే అంశాన్ని పొలిటికల్ అస్త్రంగా చేసుకున్న కాంగ్రెస్ గత ఎన్నికల్లో అధికారంలోకి వచ్చి వెంటనే కాళేశ్వరంపై విచారణ కోసం పీసీ ఘోష్ నేతృత్వంలో కమిషన్ వేసింది. ఏడాదిన్నర కాలంగా విచారణ జరిపిన పీసీ ఘోష్ కమిషన్ ఇటీవల తన నివేదికను సమర్పించింది. దాదాపు 600కు పైగా పేజీలతో రిపోర్ట్ ఇచ్చింది. ప్రాజెక్టు వైఫల్యానికి కేసీఆర్దే బాధ్యతగా అభిప్రాయపడింది. అయితే ఇక్కడి వరకు బాగానే ఉన్న కాళేశ్వరంలో నిర్మాణంలో భాగస్వామ్యమైన మెగా కంపెనీని విచారించకుండానే కమిషన్ రిపోర్ట్ ఇవ్వడం ఏంటనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. విచారణలో భాగంగా నాటి సీఎం కేసీఆర్తో సహా ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు, ఆర్థిక మంత్రి ఈటల, సంబంధిత ఇంజనీర్లు, అధికారులనే కాక ప్రాజెక్టు నిర్మాణంలో భాగమైన ఎల్ఎన్టీ ప్రతినిధులను కూడా కమిషన్ విచారించి రిపోర్ట్ ఇచ్చింది. కానీ మెగా కంపెనీ పాత్రపై మాత్రం ఆరా తీయకపోవడం గమనార్హం. కాళేశ్వరంలో మెగా సంస్థ ఏ ఏ నిర్మాణాలు చేపట్టింది, ఎవరి ఆదేశాల మేరకు ఈ పని చేసింది, ఎంత ఖర్చయింది అని ప్రశ్నించలేదు. వేల కోట్ల ప్రాజెక్టు పిల్లర్లు కుంగితే నిర్మాణ సంస్థది బాధ్యత కాదా? విచారణ సమయంలో మెగాను ఎందుకు టచ్ చేయలేదు, అడగలేదు అన్నట్టుగా రిపోర్ట్ ఇచ్చాక నామకే వాస్గా ఇప్పుడు మెగా సంస్థ వివరణ కోరడం అనేక అనుమానాలకు తావిస్తుంది. అయితే మెగా కంపెనీపై ఎమ్మెల్సీ కవిత ఇటీవల హాట్ కామెంట్స్ చేయడం చర్చనీయాంశంగా మారింది. కాళేశ్వరం కమిషన్ విచారణ చేపట్టిన సమయంలో ఓన్లీ రాజకీయ పరమైన అంశాలపైనే కమిషన్ దృష్టి పెట్టింది. కానీ ప్రాజెక్టు నిర్మాణం చేసిన మెగా కంపెనీని ఎందుకు విచారణకు పిలవలేదని కవిత ప్రశ్నించారు. దీంతో కవిత కామెంట్ వెనుక అసలు రహస్యం ఏంటన్న చర్చ జరుగుతోంది. కవిత కామెంట్స్ ఊరికనే చేయరు, ఏదైనా కామెంట్స్ చేస్తే దాని వెనుక బలమైన కారణం ఉంటుంది అంటారు. దీంతో తాజాగా మెగాపై కవిత కామెంట్స్ ఇటు బీఆర్ఎస్ ని కూడా ఇబ్బంది పెట్టేలా ఉంది అంటున్నారు బీఆర్ఎస్ నేతలు. అధికారంలో ఉన్నప్పుడు అన్ని ప్రాజెక్టులు మెగాకే ఇచ్చారు. ఇంటింటికి తాగునీరు అందించే మిషన్ భగీరథ వర్క్స్ ని ఆ కంపెనీకే టెండర్లు దక్కించుకొని పనులు చేసింది. నల్గొండ జిల్లాలో ఉన్న అతిపెద్ద Yadadri thermal plant, Hyderabad drinking project, Sitarama project, Sunkishala, Palamuru Rangareddy ఎత్తిపోతల సహా అనేక ప్రాజెక్టులు దక్కించుకుంది. కంపెనీ టెండర్లు దక్కించుకోగానే కవితకు మేఘా కృష్ణారెడ్డి దుబాయ్లోని బుర్జ్ ఖలీఫాలో ఒక ఫ్లాట్ ఇచ్చారని గతంలో ప్రచారం కూడా జరిగింది. మెగాకు ప్రాజెక్టులు ఇచ్చిన సొంత లాభాలు పొంది ఇప్పుడు ప్రతిపక్షంలో చాలా సందర్భాల్లో మెగా కంపెనీ టార్గెట్ చేయడం హాట్ టాపిక్ గా మారింది. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? మెగాపై కవిత మాటలు అటు అధికార పార్టీలో ఇటు ప్రతిపక్ష పార్టీలో హాట్ టాపిక్ గా మారాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెరపైకి వచ్చిన ఫ్యూచర్ సిటీ కూడా మెగా కంపెనీనే డెవలప్ చేస్తోంది. కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా మెగాకే ఇచ్చారనే ఆరోపణలు ఉన్నాయి. ఇలా రెండు రాష్ట్రాల్లో మెగా కంపెనీ అనేక ప్రాజెక్టులు చేసింది. టెండర్లు దక్కించుకోవడంలోనే కాదు, సందర్భాన్ని బట్టి విమర్శలు కూడా ఎక్కువే. ఆ విమర్శల వెనుక ఆంతర్యం ఏంటి అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు ఆ కంపెనీని టచ్ లో ఉండి లాభపడుతున్న నాయకులు ఇప్పుడు ఎందుకు విమర్శలు చేస్తున్నారు? ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో అదే కంపెనీ కాంట్రాక్టులు ఇస్తారనే ప్రచారం కూడా ఉంది. అనేక ఆరోపణలు ఉన్నా ఎలాంటి విచారణలు ఎదుర్కోకపోవడంతో మెగా దగ్గరున్న ఆ రహస్య శక్తి ఏంటి అనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి. అధికారంలో ఎవరున్నా లేకపోయినా సేఫ్ సైడ్లో మెగా ఉందన్న టాక్ గట్టిగా వినిపిస్తోంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ప్రతిరోజులాగే చెప్తున్నాం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political ఇవి రెండు మన ఛానల్సేనండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అండ్ లైక్ చేయడం, షేర్ చేయడం ద్వారా మన వీడియోస్ వైరల్గా మారి వ్యూవర్షిప్ ఎక్కువగా రావడం ద్వారా మనం ఆర్థికంగా సస్టైన్ అవ్వడానికి కూడా కారణమవుతుంది. అలాగే బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా ఈ ఛానల్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సహాయాన్ని అందిస్తూ ఆర్థికంగా సపోర్ట్ చేయడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.